Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ కోనసీమ పొట్టిక్కలు. ఇవి చాలా చాలా హెల్తీగా ఉంటాయి. ఈ పొట్టిక ఇడ్లీలని ఎన్నో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ పనసాకుల్లో ఉడికించడం వలన పనసాకుల్లో ఉన్న అన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకి ఇడ్లీ ద్వారా అయితే లభిస్తాయన్నమాట. ఎంతో రుచితో పాటు సాఫ్ట్గా, స్పాంజీగా, ఇంటిల్లపాదికి ఎంతో ఎంతో నచ్చే విధంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో హెల్దీ అనే రెసిపీని తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా మనము ఒక కప్పు పొట్టు మినపప్పునైతే తీసుకోవాలి. ఈ రెసిపీకి పొట్టు మినపప్పునే వాడతారు. అలాగే అర టీ స్పూన్ అంత మెంతుల్ని ఇక్కడ యాడ్ చేసుకొని నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకొని తరువాత ఇందులో నీటిని వేసుకొని నాలుగు గంటల పాటు సోకవ్వనివ్వాలి. అలాగే కప్పు మినపప్పుకి రెండు కప్పుల వరకు ఇడ్లీ రవ్వనైతే మనము తీసుకోవాలి. ఈ రవ్వని కూడా మనము ఒక్కసారి బాగా వాష్ చేసుకోవాలి. మనం ఇలా వాటర్ని యాడ్ చేసుకొని పైన వాటర్ తేలుతుంది కదా, దాన్ని డ్రైన్ అవుట్ చేసేసి తర్వాత ఇందులో వాటర్ వేసుకొని రవ్వని కూడా నాలుగు గంటల పాటు నాననివ్వాలి. అలాగే మనకి పొట్టిక ఇడ్లీలు తినడానికి సాఫ్ట్గా, స్పాంజీగా రావడం కోసము పావు కప్ అంతా అటుకులను తీసుకొని వీటిని మనం గ్రైండ్ చేసి ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకొని నీటిని వడగట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. నాలుగు గంటలు బాగా సోకైన తర్వాత మినపప్పును మనము నాలుగైదు సార్లు వాష్ చేసుకుంటే ఇలా పైన ఉన్న పొట్టంతా ఊడిపోతుంది అనమాట. కొద్దిగా పొట్టు ఉన్నా కూడా మరేం పర్లేదు, హెల్దీయే. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మిగిలిన మినపప్పులోకి మనం నానబెట్టి గ్రైండ్ చేసి ఉంచుకున్న అటుకులను కూడా వేసుకొని మరొకసారి పేస్ట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఈ పిండిని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ తర్వాత మనం నానబెట్టి ఉంచిన రవ్వని నీటిని పూర్తిగా వడగట్టేసుకొని ఇలా పిండేసుకొని ఈ పిండిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈజీగా కావాలనుకుంటే ఏదైనా మస్లిన్ క్లాత్లోకి ఈ రవ్వనంతా వేసేసుకొని బాగా పిండేసుకుంటే మనం ఈజీగా అయితే డ్రైన్ చేసేసుకోవచ్చు. ఒకసారి రవ్వ బాగా పిండితో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఓ ఎనిమిది గంటల పాటు ఫర్మెంట్ అవ్వనివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసిన తర్వాత మనకి ఇడ్లీ బ్యాటర్ అయితే పర్ఫెక్ట్గా పొంగి రెడీ అయిపోయింది. ఒకసారి లైట్గా కలిపేసుకొని ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ అంత ఉప్పు, ఇడ్లీ బ్యాటర్కి సరిపడా కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో రెడీ అయిపోయింది మన బ్యాటర్. దీన్ని మనము పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు పనస బుట్టల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బాగా కడిగి నీట్గా ఉంచుకున్న పనసాకుల్ని అలాగే కొన్ని పుల్లల్ని మనము రెడీగా ఉంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు ఆకుల్ని కలిపి మనము పనసాకు బుట్టల్ని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చాలా తేలిక. మీరు కావాలనుకుంటే సింగిల్ ఆకుతోనైనా కూడా ఒక కోన్ షేప్లో చేసుకొని టూత్ పిక్తో కనుక సెక్యూర్ చేసుకుంటే అలా అయినా కూడా కోనసీమ పొట్టికలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పనసాకులో మనకి యాంటీ ఆక్సిడెంట్స్, కాల్షియము, ఇతర పోషకాలు చాలా ఉంటాయి. వీటిలో పిండిని వేసి ఆవిరి మీద ఉడికించడం వలన మనకి ఈ పనసాకు యొక్క హెల్త్ బెనిఫిట్స్ అన్ని ఇడ్లీలోకి అయితే ట్రాన్స్ఫర్ అవుతాయి.
ఎటువంటి నూనెలు నెయ్యిలు లేకుండా కేవలం ఆవిరి మీద ఉడికించే ఈ అత్యంత హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ వారంలో ఒక్కసారైనా మన డైట్లోకి యాడ్ చేసుకుంటే చాలా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఇలాగా అన్ని బుట్టలు నేను ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఇడ్లీ బ్యాటర్ని యాడ్ చేసేసుకుందాం. పిండిని మనము పూర్తిగా పైదాకా నింపకుండా త్రీ ఫోర్త్ వరకు నింపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇడ్లీ అనేది పొంగుతుంది కదా, సో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాగే అన్నిట్లో ఇడ్లీ బ్యాటర్ని నింపేసి ఇడ్లీ పాత్రలో రెండు కప్పుల వరకు నీటిని వేడి చేసుకొని వేడిని ఉంచేసుకొని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే మనకి చాలా చాలా హెల్దీ అయిన ఎంతో ఎంతో టేస్టీ ప్లఫీ సాఫ్ట్ స్పాంజీ అయిన కోనసీమ స్పెషల్ పొట్టికలు లేదా పనసబుట్టలు అయితే చాలా చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. దానికి కాదు, తినడానికి కూడా చాలా చాలా హెల్దీ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారైనా వారానికి healthy breakfast చేసి పెట్టడం చాలా చాలా ఇంపార్టెంట్ కదా. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ పొట్టిక ఇడ్లీలు అల్లం పచ్చడితో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లేదా ఎటువంటి చట్నీ సాంబార్తో సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి.